ప్రతి వ్యక్తి తన అస్తిత్వం కంటికి కనిపించే ఈ శరీరం అనుకుంటాడు. కానీ తన నిజమైన అస్తిత్వం ఆ పరమాత్మ అని గ్రహించలేకపోతాడు. ఈ సంఘటన మన కళ్ళకు కట్టినట్లు చెప్పేదే ఈ దక్షయజ్ఞ ఘట్టం. ఇక కథలోకి వెళ్దాం. స్వయంభూమను మూడవ కుమార్తె అయిన ప్రసూతిని దక్షుడు వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరికి పుట్టిన కూతురే దాక్షాయణి. దక్షుడికి మొత్తం 60 మంది కూతుర్లు. దాక్షాయణి చిట్ట చివరి కూతురు. ఆమంటే దక్షుడికి ఎంతో ప్రాణం. అయితే ఇంత ప్రేమగా చూసుకున్న దాక్షాయణి అగ్నిలో ఆహుతవుతుంటే దక్షుడు ఎందుకు ఆపలేకపోయాడు? దీని వెనక అసలు కథేంటో ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. ఒకనాడు అత్రి, మరీచి, అంగిరస ఇలా ఎంతో మంది ఋషులు కలిసి బ్రహ్మసత్ర అనే యాగాన్ని తలపెట్టారు. ఈ యాగానికి స్వర్గలోక నివాసులు ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవాన దేవతలు అందరూ తరలివచ్చారు. అయితే అప్పుడే దక్ష ప్రజాపతి ఎంతో తేజస్సుతో వెలిగిపోయి ఈ యజ్ఞశాలలోకి అడుగుపెట్టాడు. ఆయన తేజస్సు చూసి ఆ యజ్ఞశాల అంతా వెలుగుతో నిండిపోయింది. ఆయన గొప్ప విష్ణు భక్తుడు, అలాగే ఆయన బ్రహ్మకుమారుడు. ఆయనను చూసి యజ్ఞశాల అంతా ఆయనకి నమస్కరించింది. కేవలం ఇద్దరు మాత్రం ఆయనకి నమస్కరించలేరు. వారిలో ఒకరు చతుర్ముఖ బ్రహ్మ, ఇంకొకరు మహేశ్వరుడు. అయితే బ్రహ్మ దక్ష ప్రజాపతికి తండ్రి కావడం వలన తిరిగి దక్ష ప్రజాపతి బ్రహ్మ కాళ్ళకు నమస్కరించాడు. విష్ణువు బ్రహ్మకే తండ్రిగా భావించి ఆయన నమస్కరించకపోయినా ఏమీ అనలేదు. కానీ శివుడు ఈ త్రిమూర్తులలో ఒకరని గ్రహించలేకపోయాడు. లోకాన్ని లయం చేసేది ఈ శివుడని దక్షుడు గ్రహించలేకపోయాడు. కేవలం ఆయన్ని తన కూతుర్ని వివాహం చేసుకున్న ఒక అల్లుడు హోదాలోనే చూశాడు. అందుకే ఆయన మనసులో ఇలా అనుకున్నాడు, ఏంటి ఇంత గొప్ప యజ్ఞశాలకు నేను వస్తే అందరూ లేచి నిలబడ్డారు, కానీ ఈ శివుడు నాకు గౌరవం ఇవ్వలేదు. నేను పిల్లనిచ్చిన మామను, నాకు గురువు స్థానం కల్పించి నాకు నమస్కరించాలి, నాతో సరిగ్గా మాట్లాడాలి. అవేమీ చేయకుండా అలానే కూర్చున్నాడు. ఇతనికి మర్యాద తెలిసినట్టు లేదు, ఒక శుభ్రత లేదు, మంచి వస్త్రాలు ధరించడం తెలీదు అని దక్ష ప్రజాపతి ఆయన మనసులో అనుకున్నాడు. అయితే దక్షుడికి తన కూతురైన దాక్షాయిని శివుణ్ణి వివాహం చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే తన కూతుర్ని అందాల బొమ్మగా అపురూపంగా పెంచాడు దక్షుడు. కానీ శివుడు కపాలాలు ధరించి పులి చర్మం కట్టుకుంటాడు, ఎప్పుడు బూడిద పూసుకొని శ్మశానాల్లో తిరుగుతుంటాడు. ఆయన తన కూతుర్ని శివుడికిచ్చి వివాహం చేయడానికి అస్సలు ఒప్పుకోలేదు. కానీ satidevi ఘోర తపస్సు చేసింది శివుడి కోసం. satidevi తపస్సుకు మెచ్చిన శివుడు దక్షుడు ఏర్పాటు చేసిన స్వయంవరంలో satidevi వేసే వరమాల ఆయన మెడలో పడేలా చేసుకున్నాడు. అది ఆ శివయ్య లీల. అయితే ఇప్పుడు కథలోకి వెళ్తే ఈ ఇన్సిడెంట్ అంతా జరిగిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత దక్షుడు ఒక పెద్ద యాగాన్ని తలపెట్టాలనుకున్నాడు. నిజానికి ఈ యాగం లోకశ్రేయస్సు కోసం అని చెప్పినా సరే ఎక్కడో దక్షుడి మనసులో అప్పుడు శివుడు చేసిన అవమానాన్ని ఇంకా మర్చిపోలేదు.
ఈ యాగంతో ఎలా అయినా శివుణ్ణి అలాగే satidevi ని అవమానించాలని నిర్ణయించుకున్నాడు. దక్షుడు తలపెట్టిన యజ్ఞం మామూలు యజ్ఞం కాదు. చరిత్రలో ఎవ్వరూ చూడని, దేవలోకమే దిగి రావాల్సినంత గొప్పగా ఏర్పాట్లు మొదలుపెట్టాడు. ముల్లోకాలలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆహ్వానించాడు. బ్రహ్మను ఆహ్వానించాడు, విష్ణువుని ఆహ్వానించాడు, ఇంద్రుడి నుంచి చీమ వరకు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచాడు. కానీ ఇద్దరిని మాత్రం ఆహ్వానించలేదు. వాళ్ళే శివుడు మరియు satidevi. ఇది పొరపాటున జరిగింది కాదు, కావాలని చేసిన అవమానం. తన అల్లుణ్ణి, సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి, తన సొంత కూతుర్ని పిలవకుండా యజ్ఞం మొదలుపెట్టాడు. ఈ విషయం కైలాసంలో ఉన్న satidevi కి తెలిసింది. satidevi నందితో ఇలా అంటుంది: నంది, దేవతలందరూ అంత అలంకరించుకొని ఎక్కడికి వెళ్తున్నారు? నంది తడబడుతూ, అమ్మ, అది మీ తండ్రి గారు దక్ష ప్రజాపతి ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నారట. ఆ మాట వినగానే satidevi కళ్ళల్లో ఆనందం. నా తండ్రి యజ్ఞం చేస్తున్నారా? అయితే మనకు ఆహ్వానం అందలేదేంటి? బహుశా నాన్నగారు అంత హడావిడిలో మర్చిపోయి ఉంటారు. సొంత కూతురికి పిలుపేంటి? నేనే వెళ్ళాలి అని అనుకుంది satidevi. satidevi ప్రేమగా శివుడితో ఇలా అంటుంది: స్వామి, మా నాన్నగారు పెద్ద యజ్ఞం చేస్తున్నారు. దేవతలందరూ వెళ్తున్నారు. మనం కూడా వెళ్దాం. నన్ను చూసి నాన్న ఎంత సంతోషిస్తారో అని అమాయకంగా అడిగింది satidevi. శివుడు శాంతంగా, దేవి, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. అది అవమానం. నీ తండ్రి మనల్ని కావాలనే పిలవలేదు. ఆయన మనసులో నాపై ద్వేషం ఉంది. నువ్వు అక్కడికి వెళ్తే నిన్ను కూడా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని నువ్వు తట్టుకోలేవు. నా మాట విని వెళ్ళొద్దు అని ఎంతో వారించాడు శివుడు. satidevi కొంచెం బాధతో, అదేంటి స్వామి అలా అంటారు? ఆయన నా తండ్రి. కూతురు మీద తండ్రికి కోపం ఎన్ని రోజులుంటుంది? నేను వెళ్తే మిమ్మల్ని చూసిన కోపం కూడా పోతుంది. నన్ను నమ్మండి, నన్ను వెళ్ళనివ్వండి అని ప్రాధేయపడింది. శివుడు త్రికాలజ్ఞాని. జరగబోయేది ఆయనకు ముందే తెలుసు. ఎంత చెప్పినా satidevi వినలేదు. పుట్టింటి మీద ప్రేమ, తండ్రిని చూడాలన్న ఆశ ఆమెను లాగాయి. భార్య ప్రేమ ముందు భర్త హెచ్చరిక ఓడిపోయింది. శివుడు ఇలా అంటున్నాడు: సరే దేవి, నీ ఇష్టం, కానీ జాగ్రత్త. నీ వెంట నా ప్రమదగణాలను కూడా పంపిస్తున్నాను. నందిని కూడా నీతో పంపిస్తున్నాను అని చెప్పాడు. satidevi ఎంతో ఆనందంతో బయలుదేరింది. satidevi యజ్ఞశాలకు చేరుకుంది. ఆ వైభవాన్ని చూసి ఆశ్చర్యపోయింది. కానీ ఆమెను చూడగానే అక్కడున్న వారి ముఖంలో ఆనందం లేదు. ఒక రకమైన ఇబ్బంది, జాలి. ఎవరూ ఆమెని పలకరించలేదు. దేవతలు కూడా ముఖం తిప్పుకున్నారు. ఋషులు చూడనట్టు నటించారు. చివరికి తన తల్లి ప్రసూతి దగ్గరికి వెళ్ళింది. ఆమె satidevi ని చూసి కన్నీళ్లతో హత్తుకుంది. అప్పుడే అక్కడికొచ్చాడు దక్షుడు. ఆయన కళ్ళల్లో నిప్పులు చెలరేగుతున్నాయి. దక్షుడు అట్టహాసంగా అందరూ వినేలా ఇలా అంటున్నాడు: ఓహో, పిలవని పేరంటానికి వచ్చావా? నిన్ను ఎవరు రమ్మన్నారు? ఆ శివుడిక్కడికి పంపించాడా? ఆ శ్మశానంలో తిరిగేవాడు నిన్నిక్కడికి పంపించాడా అని అపహాస్యంగా శివుడి గురించి మాటలన్నాడు. ఆ పవిత్రమైన సభలోకి అడుగుపెట్టే అర్హత నీకు కానీ ఆ మహాదేవుడికి కానీ లేదు అని అక్కడున్న వాళ్ళందరూ వినేలా గట్టిగా అరిచాడు దక్షుడు.
ప్రతి మాట ఒక పదునైన బాణంలా satidevi గుండెల్లో గుచ్చుకుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. satidevi వణుకుతున్న గొంతుతో, నాన్నగారు ఏమంటున్నారు? ఆయన నా భర్త, సాక్షాత్తు పరమేశ్వరుడు, ముల్లోకాలకు అధిపతి. ఆయన గురించి అలా మాట్లాడకండి. ఆయన గురించి అలా మాట్లాడితే ప్రకృతి మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తుందని satidevi తన నాన్నగారితో చెప్పింది. దక్షుడు వెకిలిగా నవ్వుతూ, పరమేశ్వరుడా, ఒంటికి బూడిద పూసుకొని పాముల్ని మెడలో వేసుకొని భూతప్రేతాలతో తిరిగేవాడా దేవుడు? ఆయన ఒక అశుభం, అపవిత్రుడు. అందుకే ఆయనకి యజ్ఞంలో ఆవిర్భావం అంటే భాగం కూడా ఇవ్వలేదు. ఆయనకు పూజ చేసేవాడు, తిరిగేవాళ్ళు ఇద్దరు నా దృష్టిలో రాక్షసులతో సమానం అని వాగాడు దక్షుడు. ఇక satidevi సహనం నశించింది. తన పుట్టింటిపై ప్రేమ చచ్చిపోయింది. తన భర్తను, జగత్తుకే తండ్రి అయిన శివుణ్ణి తన కన్న తండ్రి ఇంత నీచంగా అవమానించడం ఆమె తట్టుకోలేకపోయింది. ఒక్కసారి శివుడు చెప్పిన మాటల్ని గుర్తుకు తెచ్చుకుంది. స్వామి, మీరు ఎంత చెప్పినా సరే నేను వినకుండా వచ్చాను. నాకు తగిన శాస్తే జరిగింది. మీరు చెప్పింది విని ఉండి నేను కైలాసంలో ఉండుంటే ఎంతో బాగుండేదని ఒకసారి శివుడు చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని దేవదేవుడైన పరమాత్ముణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకొని సభందరికి నమస్కరించి ఇలా అంటుంది satidevi. దక్ష, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో నీకైనా తెలుసా? ఏ శివుడి పేరు తెలిస్తేనే సకల పాపాలు పోతాయో, ఏ శివుడి పాదధూళి కోసం దేవాన దేవతలు సైతం తపిస్తారో అలాంటి మహానుభావుని నిందిస్తావా? నీ యజ్ఞం, నీ ఐశ్వర్యం, నీ అధికారం అన్నీ ఆయన భిక్ష. ఈరోజు నువ్వు నా భర్తను మాత్రమే కాదు, ఈ సృష్టికి మూలమైన శక్తిని అవమానించావు. దీనికి ప్రాయశ్చిత్తం లేదు అని చెప్పింది. satidevi కొనసాగిస్తూ, నీకు కూతురుగా ఈ శరీరాన్ని ధరించినందుకు నేను సిగ్గుపడుతున్నాను. నీ రక్తం పంచుకు పుట్టిన ఈ దేహంతో నా స్వామి దగ్గరికి నేను తిరిగి వెళ్ళలేను. ఈ అవమానాన్ని నేను భరించలేను. నా భర్తకు జరిగిన ఈ అవమానానికి ప్రతీకారంగా నీ కళ్ళ ముందే నువ్వు ఇచ్చిన ఈ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తున్నాను అని పలికింది satidevi. అంతే, satidevi యోగముద్రలో కూర్చుంది. తన శరీరం నుండి యోగాగ్నిని సృష్టించింది. దేవతలు, ఋషులు అమ్మా వద్దు వద్దు అని అరుస్తుండగానే, దక్షుడు విగ్రహంలా చూస్తుండగానే ఆ యోగాగ్ని జ్వాలలో satidevi దేహం భస్మమైపోయింది. satidevi తన దేహాన్ని త్యాగం చేసిన క్షణం కైలాసంలో శివుడి తపస్సు భగ్నమైంది. జరిగింది ఆయనకు క్షణంలో అర్థమైంది. ఆయన కళ్ళల్లోని ప్రశాంతత మాయమైంది. ఆయన గుండెల్లోని ప్రేమ ఇప్పుడు ప్రళయంగా మారింది. లోకాలనే లయం చేయగల శివుడి కంటి నుండి ఒక కన్నీటి చుక్క రాలింది. కానీ అది జాలి కాదు, ప్రతీకార జ్వాల. ఆయన ఆవేశంతో తన జటాజూటం నుంచి ఒక వెంట్రుకను పీకి పర్వతానికేసి కొట్టాడు. ఆ జటాజూటం నుంచి పుట్టాడు వీరభద్రుడు. ఈయన శివుడి ప్రళయ రుద్రరూపం.
ఆయనకు సహాయంగా పుట్టింది భద్రకాళి. శివుడు గొంతు మేఘ గర్జనలా వినిపించింది. శివుడు గర్జిస్తూ, వీరభద్ర వెళ్ళు, దక్షుడి యజ్ఞాన్ని సర్వనాశనం చెయ్యి, దక్షుడి తల నరికి అగ్నిలో వెయ్యి, ఆ యజ్ఞానికి సహకరించిన ప్రతి ఒక్కరిని శిక్షించు అని చెప్పాడు. దక్షుడి యజ్ఞశాల మీద శివగణాల సైన్యం పిడుగులా పడింది. అది యుద్ధం కాదు, ప్రళయ విధ్వంసం. వీరభద్రుడి ఉగ్రరూపం ముందు దేవతలు నిలవలేకపోయారు. అప్పటిదాకా గర్వంగా మాట్లాడిన దక్షుడి గొంతు పెకలలేదు. వీరభద్రుడు ఒక్క వేటుతో దక్షుడి తలను నరికివేశాడు. దక్షుడి తలను యజ్ఞకుండంలో వేసి యజ్ఞాన్ని అపవిత్రం చేశాడు. విధ్వంసం ముగిసింది. దక్షుడి అహంకారం బూడిదైపోయింది. కానీ ఇప్పుడు దేవతలకు ఇంకో భయం పట్టుకుంది. శివుడి కోపం ఇంకా చల్లారలేదు. సతీ వియోగంతో, ప్రతీకారంతో రగిలిపోతున్న శివుడు తన తాండవం మొదలు పెడితే ఈ విశ్వమే నాశనమైపోతుంది. ప్రాణాలతో బయటపడిన దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళి విష్ణు సహాయం కోరారు. నారాయణ, జరిగింది చాలా ఘోరం. దక్షుడి అహంకారానికి శిక్ష పడింది. కానీ ఇప్పుడు శివుడిని శాంతింపజేయకపోతే సృష్టికే ముప్పు. నువ్వే ఏదైనా చెయ్యాలి అని అందరూ కోరారు. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు. అక్కడ వారు చూసిన దృశ్యం వారి గుండెల్ని పిండేసింది. శివుడు satidevi నిర్జీవ దేహాన్ని చేతుల్లో పట్టుకొని మొత్తం విశ్వమంతా తిరుగుతున్నాడు. ఆయన దుఃఖం విశ్వమంతటా వ్యాపించింది. సృష్టిలో చలనం ఆగిపోయింది. దేవతలు భయంతో వణికిపోతూ శివుడిని ప్రార్థించారు. మహాదేవ, శాంతించు. నీ కోపానికి కారణమైన వారు శిక్షింపబడ్డారు. దయచేసి నీ ప్రళయ రుద్ర రూపాన్ని విడిచిపెట్టు, లేకపోతే ఈ సృష్టి నిలవదు అని ప్రాధేయపడ్డారు. విష్ణువు ముందుకు వచ్చి శివుడితో మాట్లాడాడు. ఆయన దుఃఖాన్ని పంచుకున్నాడు. నెమ్మదిగా శివుడి కోపం తగ్గింది. దుఃఖం మాత్రం అలాగే మిగిలింది. నా సతీ లేకుండా ఈ సృష్టి ఉండి ఏం లాభం? దేవతలందరూ కలిసి దక్షుణ్ణి బ్రతికించమని కోరారు. యజ్ఞం పూర్తి కాకపోతే లోకాలకే అరిష్టమని వేడుకున్నారు. శివుడు కరుణతో అంగీకరించాడు. కానీ ఒక షరతు పెట్టాడు. దక్షుడి తల యజ్ఞకుండంలో కాలి బూడిదైపోయింది. దానికి బదులుగా ఒక మేకపోతు తలను తెచ్చి దక్షుడి మొండానికి అతికించారు. శివుడి అనుగ్రహంతో దక్షుడు తిరిగి బ్రతికాడు మేకపోతు తలతో. బ్రతికిన దక్షుడికి జ్ఞానోదయమైంది. తన అహంకారమే అన్నిటికీ కారణమని తెలుసుకున్నాడు. శివుడి పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. అతని అహంకారానికి గుర్తుగా ఆ మేకపోతు తల శాశ్వతంగా ఉండిపోయింది. యజ్ఞం పూర్తయింది. అంతా సద్దుమణిగింది. కానీ శివుడి దుఃఖం అసలు తీరలేదు. ఆయన satidevi దేహాన్ని పట్టుకొని లోకాలన్నీ తిరగడం మొదలుపెట్టాడు. ఆయన వైరాగ్యం వల్ల సృష్టి కార్యాలు ఆగిపోయాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించాడు. ఆ సుదర్శన చక్రం satidevi శరీరాన్ని 51 భాగాలుగా ఖండించింది. ఆ శరీర భాగాలు భూమి మీద ఎక్కడెక్కడ పడ్డాయో ఆ ప్రదేశాలన్నీ పవిత్రమైన శక్తిపీఠాలుగా వెలిశాయి. ప్రతి శక్తిపీఠంలోనూ satidevi శక్తి రూపంలో కొలువై శివుడు భైరవుడి రూపంలో క్షేత్రపాలకుడిగా ఉన్నాడు.
ఆ విధంగా satidevi త్యాగం వ్యర్థం కాలేదు. ఆమె శరీరం నుంచే మన దేశంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలు వెలిశాయి. ఆమె శివుడి నుంచి విడిపోలేదు. శక్తిపీఠాల రూపంలో శాశ్వతంగా ఈ భూమిపై నిలిచిపోయింది. ఆ తర్వాత ఆమె హిమవంతుడు కుమార్తెగా, పార్వతిగా మళ్ళీ పుట్టి శివుణ్ణి వివాహం చేసుకుంది. సో ఇది ఫ్రెండ్స్ dakshayagnam సంఘటన. ఈ సంఘటన ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే అహంకారానికి, గర్వానికి పతనం తప్పదని చెప్పే హెచ్చరిక. అంతేకాకుండా పిలవని చోటికి వెళ్తే అవమానం తప్పదని చెప్పే గుణపాఠం. అన్నిటికీ మించి ప్రేమకి ఉన్న శక్తిని, భార్యాభర్తల బంధం యొక్క పవిత్రతను చాటి చెప్పే ఒక గొప్ప ఉదాహరణ ఈ దక్షయజ్ఞ ఘట్టం. అందరికీ మరోసారి దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.